జమీందారుకు పదిహేడు వేల ఎకరాల భూమి, పదిహేడు వేల ఎకరాలు సంవత్సరానికి మూడు పంటలు పండే భూములు ఆనాడు చల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనేత చండ్ర రాజేశ్వరరావు గారు, గుంటూరు బాపనయ్య గారు, బాలభాస్కర్ రావు గారు, ఎంతోమంది కమ్యూనిస్టు నేతలు నలభై నాలుగేళ్ల పాటు పోరాడారు. నలభై నాలుగు సంవత్సరాలు పోరాడి నలభై మంది ప్రాణాలు పోగొట్టుకొని ఆ పదిహేడు వేల ఎకరాల భూములు కూడా పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో కౌకుంట్ల భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన పార్టీ, ఆ భూములు పంచిన పార్టీ అది కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీనే. మన పక్కనే ఉన్న మొలగవల్లి గ్రామంలో, ఆలూరు మండలం మొలగవల్లి గ్రామంలో ఆనాడు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న లక్ష్మీకాంత్ రెడ్డి గారికి పదహైదు వందల ఎకరాలు ఉండేది. వాళ్ళ సోదరుడు వెంకటరంగారెడ్డి గారికి ఐదు వందల ఎకరాలు ఉండేది. ఆనాడు మేమందరం కూడా మరి ఆ రోజు చదువులు రామయ్య గారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు, వికే ఆదినారాయణ రెడ్డి గారు అందరం కూడా గ్రామానికి వెళ్ళి ఆ భూములన్నీ కూడా పేదవాళ్ళకు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ భారతదేశంలో పేదవాని తరఫున వంద సంవత్సరాలుగా పోరాడుతున్న పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. రాబోయే రోజుల్లో చెప్తా ఉన్నాం, మరింత పెద్ద ఎత్తున.